ప్రేస్తల ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీకు సమాధానము కలుగునుగాక మే యు బి ఆన్సర్డ్ ఇన్ ద నేమ్ ఆఫ్ ద లార్డ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును అలాగున నీకు మేలు కలుగును యోగ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఎక్వెంట్ నౌ థైసల్ విత్ హిమ్ ఐంబి పీస్ దేర్ బై గుడ్ షాల్ కమాన్ టు ది చాప్ాప్టర్ ట్వంటీ వన్ దేవుడితో సహవాసము లేక నెమ్మది శాంతి సమాధానం లేక ఉంటున్నావా అయితే దేవుడు ఈ దినమునేతో వాగ్దానం చేయించినాడు సమాధానకర్త అయిన దేవుడు నీకు సమాధానము అనుగ్రహించును గొప్ప మేలు మీకు దయచేయను సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకునూ కావలియుండును కాబట్టి నీవు మొదట దేవుని ఆశ్రయించి ఆయనతో సమాధానపడము ఆయన చేసే మేలు కంటికి కనబడవు చెవికి వినబడవు హృదయానికి అగోచరములైనవి గనుక యహోవాను వారికి ఏ మేలు కొదువయి ఉండదు తప్పక దేవుడు నీకు సహాయముదై చేయను ప్రార్థన మహాపరిశుద్ర జీవం కలిగిన మా తండ్రి జీవాధిపతిని ఆయసయ్య నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్థితి స్తోత్రములు చెల్లిస్తున్నా గొప్ప దేవుడు కనికరం గల మా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నా నీతో అంటు నీతో సహవాసం కలిగిన జీవితాలను నాయకులకు దయచేయండి నీ ఆత్మలో వర్తిల్లే కృపను ధన్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా వారిని వారి కుటుంబాలను మీరే దీవించి ఆశీర్వదించండి సమాధానకర్త అయిన దేవునిగా రాజుగా అద్భుతంగా ఎలుహోయే అభినేసరిగా ఉండి మీరే గొప్ప మేళ్ళ చీతవాన్ని నింపుమని నరేడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకొలుచున్నాము తండ్రి ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తారు